కశ్మీర్ పహల్గామ్కి సంబంధించిన విషయాలన్నీ మనకు తెలుస్తున్నాయి. అయితే ఆరుగురు ముష్కరులు ఒకరి తర్వాత ఒకళ్ళు కొంతమందిని టార్గెట్ చేస్తూ చాలా దారుణంగా చంపేశారు. అయితే ఈ క్రమంలో అసలు వీళ్ళని ఎలా పట్టుకోవాలి అనేది పోలీసులకు సవాలుగా మారిన వేళ ఇక్కడ పోలీసులు కొంతమంది ఒక ఆచూకీ తెలుసుకుని వాళ్ళకి పెన్సిల్ స్కెచ్ మీద వేయడం జరిగింది. అయితే నిజానికి అంతకు మునుపే, అంటే ఈ దాడి జరిగే ముందు ఒక 20 మంది ఫ్యామిలీస్, అంటే వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ ఫ్రెండ్స్ కలుసుకుని ఒక 20 మంది ఒక కాశ్మీర్ ప్యాకేజ్ టూర్గా వాళ్ళు కాశ్మీర్ వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ వైష్ణవదేవి ఆలయం ఉంది కదా, ఆ ఫస్ట్ ఆ ఆలయానికి వెళ్ళి ఆ తర్వాత పహల్గమ్ ఏరియాకి వచ్చారనమాట. అక్కడ మంచి మంచి నేచర్కి సంబంధించిన ప్రదేశాలు అవి ఉంటూ ఉంటాయి కదా, అవి చూడ్డానికి. అయితే అప్పుడు ఆ సమయంలో ఏమైంది అంటే వాళ్ళకి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ ఏదైతే ఈ 20 మంది ఏర్పాటు చేస్తున్నారో దానిలో ఇక్కడ మీరు చూస్తున్న ఈ వ్యక్తి ఉన్నాడు కదా, మెరూన్ కలర్ జాకెట్ వేసుకుని, ఇతను ఎవరో కాదండి, ఆ ఆరుగురు ఉగ్రవాదులో ఇతను ఒకడు. అయితే ఈ ఫోటో ఈవిడ గుర్తుపెట్టిందనమాట వాళ్ళ వాట్సాప్ ఫోటోలో. వెంటనే సెక్యూరిటీ సిబ్బందికి కాల్ చేసి చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు వచ్చిన తర్వాత అసలు ఈవిడ అంటే ఈవిడ పేరు ఏక్తా తివారీ అనమాట. ఈవిడ భర్త పేరు ప్రశాంత్ గౌతమ్. వీళ్ళిద్దరికీ అక్కడ జరిగిన అనుభవం వింటే మాత్రం దిమ్మ తిరిగిపోవాల్సిందే. ఏంటంటే జరిగింది అక్కడ, వీళ్ళు మామూలుగా పహల్గామ్ ఏరియాకి వెళ్ళినప్పుడు వీళ్ళు గుర్రాల మీద అక్కడ ప్లేసెస్ అంతా చూద్దాం అని చెప్పి గుర్రం ఎక్కారు. ఆ గుర్రం నడిపించే వ్యక్తి ఈ వ్యక్తి అనమాట. అయితే అతను ఫస్ట్ తనతో ఈవిడతో మాటలు కలపడం స్టార్ట్ చేశాడు. ఫస్ట్ పేరు అడిగాడు, చెప్పింది నా పేరు ఏక్తా తివారీ అని. మతం అడిగాడు, మీ మతం ఏంటి, మీరు ఇస్లామికా లేకపోతే హిందూనా అంటే నేను హిందూని అని చెప్పింది అనమాట ఈ అమ్మాయి. అయితే ఆహా అవునా, మీరు ఎప్పుడైనా అజ్మీర్ దర్గా కానీ లేకపోతే అమర్నాథ్ కానీ ఈ రెండిట్లో ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళారా అని అడిగితే ఆమె ఏమందంటే, లేదు నేను అజ్మీర్ దర్గాకి అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు, కానీ అమర్నాథ్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాను అంటే అప్పుడు వీడేమన్నాడంటే ఈ ఉగ్రవాది, మేడం నేను రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అవ్వంగానే నేను రిజిస్ట్రేషన్ చేస్తాను మీకోసం, మీ నెంబర్ ఆ డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పేసి చెప్తాడు అనమాట. అయితే సరే అని చెప్పేసి ఇస్తుంది. అంతా బాగానే ఉన్న తర్వాత ఇంకా ముందుకు వెళ్తున్నప్పుడు ఇంకా మాటలు కలుపుతాడు. ఇదే అసలైన ట్విస్ట్, ఇక్కడి నుంచి కథ ఇంట్రెస్టింగ్ గా మారుతుంది అనమాట. ఏంటంటే విషయం, ఇతను అంటాడు, మేడం మీకు ఇస్లాం అంటే ఇష్టమా, అంటే ముస్లిం మతం అంటే ఇష్టమా, హిందూ మతం అంటే ఇష్టమా అంటే ఈవిడ ఏమంటుందంటే, నాకు ఏ మతం మీద ద్వేషం లేదు, నాకు రెండు మతాలు ఇష్టమే, దానిలో ఏముంది అంటే, అయితే మీకు ఇస్లాం ఫ్రెండ్స్ ఉన్నారా అని అడుగుతాడట. అడిగాడంట. అంటే ఉన్నారు కానీ ఎక్కువ మంది లేరు, ఎందుకనంటే నాకు ఉర్దూ అంత గొప్పగా రాదు, సో నాకు ఉర్దూ, అరబిక్ రాకపోవటం వల్ల నేను ఎక్కువగా వాళ్ళ ఫ్రెండ్స్ లేరు అంటే, మీరైతే ఖురాన్ చదివారా అని అడిగాడంట. ఇక్కడ ఆమెకు కొంచెం డౌట్ వచ్చింది. ఎందుకంటే పద్దాగా ముస్లిం మతం గురించి వాటి గురించి అడుగుతుంటే తనకు కొంచెం డౌట్ వచ్చి, నేను ఎప్పుడు చదవలేదు, అది ఉర్దూలో ఉంటుంది కదా, నాకు చదవడం రాదు అంటే, హిందీలో కూడా ఉంటుంది కదా మేడం, అది ఎందుకు చదవలేదు అది అని అన్నాడంట. ఇంకా అనుమానం కాస్త బలపడింది వాడికి. ఎందుకనంటే అంత నిక్కచ్చిగా మతం మతం ఖురాన్ మతం ఎందుకని అడుగుతున్నాడు? ఆమె హిందూ అని చెప్పింది. హిందువులు హిందువులకు సంబంధించిన విషయాలు చూసుకుంటారు, లేదంటే వేరే విధంగా ఉంటారు. అయితే అప్పుడు ఏమైంది అంటే, ఈ లోపు అతనికి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిన తర్వాత జరిగిన భయంకరమైన సంఘటన ఏంటంటే, ఫోన్లో అతను చాలా సుదీర్ఘంగా మాట్లాడుతున్నారు, గుర్రం అలా వెళ్తోంది. అయితే ఇతను అన్నాడంట, ప్లాన్ ఏ ఫెయిల్ అయింది, ప్లాన్ బికి సంబంధించి 30 తుపాకీలు నేను వ్యాలీ కింద ఉన్న గడ్డి కింద పెట్టాను అన్నాడంట. అనగానే ఆ గుర్రం మీద ఉన్న మహిళకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు, నాకు ఎందుకో డౌట్గా ఉందని అనుకుని, నువ్వు ఎక్కడి వాడివి అని అడిగిందంట. అంటే నేను పాకిస్తానీ అతన్ని, కానీ 8 ఏళ్ళ నుంచి నేను కశ్మీర్లో ఉంటున్నాను, ఇక్కడ ఖురాన్ చెప్తున్నాను అని చెప్పాడంట. అయితే ఈమె కొంచెం అనుమానం ఇంకా బలపడింది. సరే అని అక్కడి నుంచి దిగిపోయి వాళ్ళ ఆయనతో కలిసి ముందుకు వెళ్ళింది. ముందుకు వెళ్ళి ఎవరికైనా ఏదైనా చెప్దా ఉన్నా కూడా అక్కడ ఎవ్వరు లేరు, పోలీసులు కానీ మిలిటరీ వాళ్ళు కానీ ఎవ్వరు లేరు అనమాట. లేకపోయేసరికి సరే ఇంకా మళ్ళీ ఒకసారి వెళ్ళి చూద్దామని వెనక్కి వెళ్ళేసరికి అతను కనిపించడం మానేశాడు. అంటే అక్కడ ఏదో సంథింగ్ జరిగింది, అతను చాలా ఖచ్చితంగా ఉగ్రవాది. అయితే పోలీసులకి ఇదంతా చెప్తున్నప్పుడు పోలీసులు అన్నారు, మరి మీరు వెళ్ళి సెక్యూరిటీ వాళ్ళకి చెప్పొచ్చు కదా అంటే, ఏమంటే 8 కిలోమీటర్ల వరకు అసలు మనుషులే లేరు అక్కడ, సెక్యూరిటీ వాళ్ళు కానీ హోమ్ గార్డ్ కూడా లేడు. 8 కిలోమీటర్ల తర్వాత ఒక టూరిస్ట్ బూత్ ఉంది, దానిలో కూడా మనుషులు ఎవరు లేరు, నేను ఎవరికి చెప్పాలి అని చెప్పేసి చెప్పడం అడిగిందంట. అయితే ఇదంతా కూడా ఆమె బయట పెడుతుంటే వాళ్ళు ఎంత ప్రీ ప్లాన్డ్గా ఉన్నారనేది మనకు అర్థమవుతుంది. అంటే గుర్రాలు నడిపించే వాళ్ళలాగా అక్కడ లోకల్స్తో కలిసిపోయి చేసిన దారుణాలు ఇవి. కాకపోతే ఇక్కడ మనం బాధపడాల్సిన విషయం ఏంటి అంటే, ఆ చుట్టుపక్కల కనీసం సెక్యూరిటీ లేకపోవటం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకనంటే ఇది కరెక్ట్ కాదు కదా. అంత కాశ్మీర్ అంత సెన్సిటివ్ ఏరియా ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ ఎవరో ఒకళ్ళు ఉండాలి.